బావా బావా పిలిచిన పలకడు. అబ్బా బావా, కొద్దిగా సౌండ్ తగ్గించు. అసలు నువ్వు ల్యాప్టాప్లో వర్క్ ఏ చేస్తున్నావా, నిజంగా సాంగ్స్ ఏంటున్నావో కూడా తెలుస్తలేదు నాకు.
ఏంటి ఇప్పుడు అది అడగడానికి అరిసావా?
నేను అరవలేదు, పిలిచాను. అండ్ నువ్వేం చేస్తావు నాకు ఎందుకులే కానీ బావా, చూసావి ఫోన్లో అందరూ ఎంత బాగా కామెడీ చేసి రీల్స్ చేస్తున్నారు, మనం కూడా చేద్దాం కదా బావా.
నువ్వు ఆ ఫోన్లు గట్టా చూసి నన్ను అడక్కు, అవన్నీ నా వల్ల కాదు.
అదేం బావా అలా అంటావు, నువ్వు నా కోసం అది కూడా చేయలేవా? అంతేలే, నేను అడిగితే ఏం చేస్తావు? అదే
ఒసే ఒసే ఆపే బాబు, ప్రతిసారి అదే అయితే అని మొదలు పెడతావు. ఆ రీల్స్ ఏవో నేనే చేస్తాను కానీ దానికోసం డైలాగులు స్క్రిప్ట్లు రాసుకోవాలి.
డైలాగులు స్క్రిప్ట్లే కదా, మన దగ్గర బోల్డ్ ఉన్నాయి కదా బావా, రాసేద్దామే.
లేడీకి లేచిందే పరుగన్నట్టు ఇప్పటికిప్పుడు అన్నీ అయిపోవు, దానికోసం మైండ్ ప్రశాంతంగా ఉండాలి. సో కాబట్టి ఈ ఆదివారం నేను పెద్దాపురం వరకు వెళ్ళి మైండ్ ప్రశాంతం చేసుకుని నీకోసం మంచి మంచి స్క్రిప్ట్లు రాసుకొస్తాను, సరేనా?
నేను కూడా వస్తాను బావా, ఇద్దరం కలిసి బోల్డ్ అని స్క్రిప్ట్లు రాసుకొచ్చే చక్కగా. మరి ఇంకేంటి, పెద్ద పెద్దాపురం టికెట్లు నేను చూసే.
ఒసే ఒసే నువ్వెక్కడికే?
ఏంట నేను వస్తే పెద్దాపురం వాళ్ళు ఏమో నన్ను ఆపేస్తారా ఏంటి? అక్కడికి ఏదో నేను డిస్టర్బ్ చేస్తున్నట్టు మాట్లాడతావేటి? నువ్వు స్క్రిప్ట్లు గట్టా రాసుకో, నేను అక్కడ గుళ్ళు అవి చూసుకుంటాను.
గుళ్ళు చూస్తావమ్మా బుజ్జులు, అదేమన్నా పిఠాపురం అనుకున్నావా? పెద్దాపురం. దీనికి ఆ ఊరు గురించి తెలియదేమో.
మరి గుళ్ళ కూడా ఉన్న ఊరికి తమరెందుకు వెళ్తున్నట్టు?
ఓ నా తింగర పిల్లమా, అది నేను చెప్పినా అర్థం కాదే.
అంతేలే, ఎక్కడ నన్ను తీసుకెళ్లాల్సి వస్తుందో అని చెప్పేసి ఎలాగో నాకు ఆ ఊరు గురించి తెలదు కాబట్టి నాకు అర్థమయ్యేలాగా చెప్తూ మానేసి నీకేమీ తెలదంటావు.
పిఠాపురానికి పెద్దాపురానికి తేడా కూడా తెలియదే నీకు. ఏ తిరుపతి టికెట్లు అడిగావు కదా, నీ సోదులో పడి దాని గొడవే మర్చిపోయాను. ముందు చూస్తాను ఉండు.
అయ్య బాబోయ్, నేను కూడా మర్చిపోయాను బాబా, అసలు ఉన్నాయో లేవో టికెట్లు. అసలే టికెట్లు దొరకాలి మనకి. చూడు చూడు త్వరగా, టికెట్ దొరికితే నీ కాఫీ మరి.
ఇది మరీ బాగుంది. ఆ టికెట్ల సంగతి ఏదో నేను చూస్తానులే కానీ టైంతో పాటు బుర్రంతా తినేసావు కదా, కొంచెం కాఫీ పెట్టమ్మా.
సరే బాబా, నువ్వు అంతగా అడుగుతున్నావు కాబట్టి కాఫీ పెట్టుకొస్తానులే.
అదండి మరి మన ఛానల్లో కుకింగ్తో పాటు ఫన్ కూడా ఇస్తానని చెప్పాను కదండి. అందుకే కొత్తగా నేను మా బావ ఇలా ట్రై చేస్తామండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. Thank you for watching.